మహావిశాఖ నగరపాలక సంస్థ స్థాయీ సంఘం ఎన్నికల్లో వైకాపాకు గట్టి షాక్ తగిలింది. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయకేతనం ఎగరవేసింది. పదికి పది స్థానాలు గెలుచుకుని ఘన విజయం సాధించింది. వైకాపా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి వైవి సుబ్బారెడ్డి విశాఖలో మకాం వేసి పార్టీ వీడతారన్న కార్పొరేటర్లతో చర్చించినా, మిగిలిన వాళ్లతో క్యాంపు రాజకీయాలకు తెరలేపినా ఆ పార్టీకి ఘోర పరాభవం తప్పలేదు. ఇప్పటి వరకు మూడు పర్యాయాలు జీవీఎంసీ స్థాయీ సంఘం ఎన్నికలు జరగ్గా హ్యాట్రిక్గా వైకాపా సభ్యులే గెలుస్తూ వచ్చారు. తాజాగా సార్వత్రిక ఎన్నికల్లో గెలుపుతో జోరు మీద ఉన్న కూటమి స్థాయీ సంఘం ఎన్నికల్లో మూడేళ్ల తర్వాత క్లీన్ స్వీప్ చేసింది. స్థాయీ సంఘం ఎన్నికల్లో జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో బుధవారం ఉదయం పది గంటల నుంచి రెండు గంటల వరకు జరిగాయి. పది స్థానాలకు వైకాపా, తెలుగుదేశం అభ్యర్థులు పోటీ పడ్డారు. మొత్తం తొంభై ఆరు మంది కార్పొరేటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఒక్కొక్కరికి పది ఓట్లు వేసే అవకాశం ఉండడంతో మొత్తం తొమ్మిది వందల అరవై ఓట్లు పోలయ్యాయి. కూటమి తరపున నిలబడిన పది మంది తెలుగుదేశం అభ్యర్థులు అన్ని స్థానాలు గెలుచుకున్నారు. ఈ విజయంతో కూటమి శ్రేణుల్లో సంబరాలు మిన్నట్టాయి. జీవీఎంసీ కార్యాలయం బయట సంబరాలు చేసుకుని మిఠాయిలు తినిపించుకున్నారు.